అంటే అంతకుముందు నేర్చుకున్నారా మీరు ప్రాణాయామం?
సార్ నాకు ప్రాణాయామం నేర్చుకోవటం కంటే ఆటోమేటిక్గా వచ్చిందండి. నాకు స్పిరిచువల్ సార్, ఇప్పుడు నాకు లైఫ్లో ఫ్రీగా వచ్చేది ఊపిరండి, ఆక్సిజన్ ఫ్రీగా వచ్చేది అదొక్కటే, అది అన్లిమిటెడ్. మీరు రాత్రి అంటా ఉన్నారు అక్షయ పాత్ర, అది వస్తూనే ఉంటుంది. దాన్ని మనం అలుసుగా తీసుకుంటున్నాం, దాని వాల్యూ తెలియదు మనకు అసలు.
Excellent dialogue, super dialogue.
ఫ్రీగా వస్తే ఏది వాల్యూ?
గురుగారు మోటివేషన్ దాని వాల్యూ గురించి చెప్తుంటారు.
దాని ఆలోచన గురించి చెప్పేది.
ఆ ఆక్సిజన్ని మెడిసిన్ లాగా తీసుకుని మనం ఇక్కడ నుంచి బ్రీత్ చేసి మన మైండ్కి మెయిన్గా, ఫర్గెట్ అబౌట్ the body, మైండ్కి తీసుకెళ్తే అదే మెడిసిన్, అదే cure, అదే లైఫ్,
Good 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 good.
సూపర్ సూపర్.
అదే ఊపిరి, అదే మనం.
తెలియకుండా భర్తలోనే ఎంత పిలాసి గురుగారు శ్వాస మీద ధ్యాస పెట్టి అన్నారు.
శ్వాస మీద ధ్యాస అనే కాన్సెప్టే అదిరిపోయే కాన్సెప్ట్.
అసలు అసలు ఎక్సలెంట్, సింపుల్గా ప్రతి మనిషికి అసలు ఎంత ఈజీ అయిన కాన్సెప్ట్ గురుగారు తీసుకున్నారు ఈ సందర్భంగా.
సింపుల్. నేను అట్రాక్ట్ అయింది ఆయనకి దానికి. శ్వాస మీద ధ్యాస అనేది ఎవరికీ లేదు, ఫ్రీగా వస్తుంది కదా.
దాన్ని నెక్లెస్ చేస్తున్నాం.
నెగ్లెక్ట్ చేసి ఆక్సిజన్ సిలిండర్ కొనుక్కునే వరకు తెచ్చుకుంటాం.
Super dialogue.
గంట కింద ఖాళీ కూర్చొని.
గాలిని కొనుక్కోవటం ఏంటి మనం? నేచర్కి అగేన్స్ట్ గాలిని కొనుక్కోవటం. నేచర్ ఇస్తున్నప్పుడు మనకన్నీ మళ్ళీ కొనుక్కోవడం కరెక్ట్ కాదు. అదేనండి నేను గాలి ఊపిరి అనేది నేను I believe completely. అదే మన లైఫ్ ఉన్నంతకాలం అదే మన లైఫ్.
ఇది ఏ సినిమా ఇది?
జగపతి అని నా పేరుతోనే తీశారు.
అవునా, ఓకే ఓకే.
ఇంకోటి జరిగింది మాస్టర్, మీకు చెప్పాను లేదా, ఆ రోజు పొద్దున నిన్న చెప్తాను ఆయనకి, ఆ లేడీ ఒక అస్ట్రాలజర్ విజయవాడలో నా ఫ్యాన్, 1 year contact లేదు. ఆ రోజు పొద్దున్న 11:30కి ఫోన్ చేసింది, మీరు బాగానే ఉన్నారా అంది. బాగానే ఉన్నా, ఏమైందన్న. జాగ్రత్త అండి అంది, అంతే. పెట్టేసింది ఫోన్. మనం 2:30కో 3కో తీసాం షార్ట్ మధ్యాహ్నం.
షార్ట్స్.
ఆ తర్వాత పేపర్లో చూసి నేను ఎందుకు ఫోన్ చేశానో తెలుసా, మరణగండం మీకు అది దాటిందని చెప్పింది. సో
లక్కీ అది. తర్వాత ఆవిడ చెప్పినప్పుడు నీకు ఏమైనా టెన్షన్ అనిపించలేదు, ఏంది ఏమో నేను చేసే సమయంలో ఇలాంటి అపసగలు ఇచ్చింది
అలా పట్టించుకోలేదు.
ఏం పెట్టుకోలే క్యాజువల్.
అరే నీ పోవటానికే ప్రిపేర్ అయిపోయాను, గొడవ ఏముంది ఇంకా.
స్వామీజీ, మీరు ఆ సమయంలో అంత ప్రాణాయామం చేసి మీ పోయే సమయంలో కూడాను మీరు యమధర్మరాజుని జయించి మీరు ఉన్నారంటే మీరు గత జన్మలో ఎంతో ధ్యానం చేస్తున్నారు.
తెలియకుండానే భర్త ఎన్ని వచ్చింది, కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చింది.
ఏది కూడాను మన అమ్మగారి దగ్గర నుంచి, మన నాన్నగారి దగ్గర నుంచి, మన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి రాదు. అంతా మన దగ్గర నుంచే మనకు వస్తుంది. అనేక జన్మల్లో ఎంతోమంది ధ్యానం చేశారు, కానీ కొంచెం పరిపూర్ణ ఆత్మలకు ఆ గత జన్మలో చేసిన ధ్యానం మళ్ళీ గుర్తుకొస్తుంది. మీకు సరిగ్గా ఆ టైం గుర్తుకొచ్చింది మీకు.
అంటే ఇన్స్పిరేషన్ అండి, తల్లిదండ్రులు మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ అండి, అది ఎనర్జీ. మళ్ళీ మళ్ళీ ఇంకో వేరే టైప్ ఆఫ్ ఆక్సిజన్.
స్వామీజీ, మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఆయన పాడితే మనకి ఇన్స్పిరేషన్ వస్తుంది. నేను కూడా పాడతాను, మనం పాడతామా మనం?
మీరు పాడతారు, మీరు అన్నీ చేస్తారు శుభ్రంగా, నేను చేయలేను కానీ మీరు అన్నీ చేస్తారు.